హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా క్రిస్పీగా చెకోడీల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇవైతే బియ్యం పిండితో చేసిన చెకోడీలు అనమాట. మనకు చాలా టేస్టీగా ఉంటాయి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఇందులోకి నేను రెండు గ్లాసుల బియ్యం పిండిని అయితే తీసుకున్నాను అనమాట. అయితే ఈ పిండిని జల్లించి తీసుకోండి, ఏమైనా ఉండలు రవ్వలాగా ఏమన్నా ఉంటే పోతుందనమాట. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం పిండి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్టు, పసుపు, అలాగే జీలకర్ర, ఒక రెండు స్పూన్లు అయితే నువ్వులు, మెయిన్గా నెయ్యి అనమాట. నేను ఇక్కడ ఒక గ్లాస్కి ఒక గ్లాసు నీళ్ళు అయితే తీసుకున్నాను ఒక గ్లాసు పిండికి. ఇప్పుడు ఒక పెద్దగా ఉండే కడాయిలాగా పెట్టుకొని రెండు గ్లాసులు నీళ్ళు పోసుకొని ఇందాక చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడాను వేసేసి ఈ నీళ్ళు అనేవి బాగా మరగాలన్నమాట. ఇక్కడ మీరు నెయ్యి ప్లేస్లో డాల్డా లేకపోతే వెన్న అయినా తీసుకోవచ్చు. అలాగే మీకు ఇంట్లో వాము కనుక ఉంటే వామన్నా వేసుకోండి. జీలకర్ర వాము చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకాను నా దగ్గర ప్రజెంట్ లేదని నేను వాము వేయలేదు ఇక్కడ. ఈ నీళ్ళన్నీ మనకు బాగా మసిలిపోయిన తర్వాత మనం జల్లించుకున్నాం కదా బియ్యం పిండి, ఈ పిండి వేసేసి బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉండలు లేకుండా కలుపుతూనే ఉండాలన్నమాట. ఇది కొంచెం గట్టిగా అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసి బాగా కలపాలి, మొత్తం మిక్స్ చేసేయాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక చూపించాం కదా నువ్వులు, అవైతే వేసేసి ఇంకొంచెం బాగా కలిపేసి మూత పెట్టి బాగా చల్లారనివ్వాలన్నమాట. ఇది వేడి మీద మనం కలపలేం కాబట్టి మూత పెట్టేస్తే మనకు బాగా చల్లగా అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే మనకు బాగా చల్లగా అయిపోయిన తర్వాత చెయ్యి కడుక్కొని ఆ తడి చేత్తో కొంచెం బాగా ఒత్తుకోవాలంటే కొంచెం వేడిగా ఉంటే మనకు చేయి కాలకుండా ఉంటుందన్నమాట. ఇంకా బాగా అయితే మనము దీన్ని అంతా కలిపేసి ఒక ఉండలాగా దీన్ని ప్రెస్ చేస్తూ ప్రెస్ చేస్తూ మనమైతే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకు చెకోడీలు అయితే గుల్ల గుల్లగా చాలా క్రిస్పీగా అయితే వస్తాయన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మనం బాగా కలిపేసి ఒక మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకొని మనం పొడవుగా అయితే చేత్తోనే చేసుకోవాలన్నమాట. మీకు ఇక్కడ ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే చేసుకోవాలన్నమాట. మీకు ఇలా చేసుకోవడం కష్టంగా అనిపిస్తుంది అంటే మురుకులు గొట్టం ఉంటుంది కదా, దాంట్లో అయినా లావుది బ్లేడ్ ఉంటుంది, వేసుకొని ఇలాగ సన్నగా చేసుకొని ఇలా మనం చెకోడీలాగా చుట్టుకుంటే మనకి చాలా సింపుల్గా అయితే అయిపోతుంది అనమాట. ఈ విధంగా మనము పిండిని ఈ ఈ మందంగా చేసుకొని చెకోడీలాగా అయితే చేసుకోవాలి. మురుకులు గొట్టంతో అయితే మనకి ఇంకా చాలా సులభంగా అయితే ఈ చెకోడీలు మనం చేసుకోవచ్చు. ఇలా ఒక్కోటి ఒక్కోటి మనము చెకోడీలన్నీ చేసుకోవాలి. అయితే కొంచెం టైం పడుతుంది, టైం పడితేనే కదా మనకు బాగా టేస్ట్ కూడా వస్తుంది.
చూసారు కదా, ఈ విధంగా మొత్తం అయితే చెకోడీలు చేసుకోవాలి. నేను తీసుకున్న రెండు గ్లాసు పిండికి నాకు ఇన్ని చెకోడీలు అయితే వచ్చాయి అన్నమాట. వీటిని అంత ఎక్కువసేపు ఆరబెట్టకూడదండి, లేకపోతే ఊడిపోతాయి అన్నమాట. మనం అంటించింది అంటే ఉడకబెట్టిన పిండి కాబట్టి. ఇప్పుడు ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత బాగా ఆయిల్ బాగా మరగాలి. మరిగేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేయండి. తర్వాత ఈ చెకోడీలన్నీ వేసేసి మంచి కలర్ వచ్చేదాకా, బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం పసుపుగా ఉన్నా కూడా మనకేంటంటే అది లోపల ఉడకదనమాట. ఈ విధంగా మనకి ఈ కలర్ వచ్చిందంటే చెకోడీలు బాగా ఫ్రై అయ్యాయని. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో అని. ఇవైతే బియ్యం పిండితో అనమాట. చాలామంది మైదా పిండితో కూడా చేస్తుంటారు. నేనైతే హెల్తీగా ఉండడం కోసం బియ్యం పిండితో చూపిస్తున్నాను. మీకు ఎలా వచ్చిందో ట్రై చేయండి. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you.